హలో అందరికీ నమస్తే, RLR TV వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం భారతదేశం ఆతిథ్యం ఇస్తున్నటువంటి ఈ ట్వంటీ వరల్డ్ కప్ లో ఒక గ్రూప్ ఎయిట్ అంటే సూపర్ ఎయిట్ దశకు చేరేటటువంటి జట్ల యొక్క అవకాశాలు వేటికి ఎక్కువ ఉన్నాయి అనే అంశాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మొత్తానికైతే లీగ్ మ్యాచ్లు అనేది చివరి దశకు రావడం జరిగింది. ఇందులో భాగంగానే గ్రూప్ ఏ దశకు సంబంధించి ఇండియా రాయల్గా సూపర్ ఎయిట్లో అడుగు పెట్టడం జరిగింది మొన్న పాకిస్తాన్ మీద గెలవడం చేత. అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, మరి ఇప్పుడు సెకండ్ ప్లేస్లో ఏ జట్టు ఉంటుంది, ఏ జట్టు సూపర్ ఎయిట్కి వస్తుంది అనే అంశాలను పరిశీలించినట్లయితే పాకిస్తానా యుఎస్ఏనా అనేది కొంచెం అనిశ్చితి నెలకొన్నదని చెప్పవచ్చు. పాకిస్తాన్కు ఇంకొక అవకాశం ఉంది. నెక్స్ట్ మ్యాచ్లో కనుక గెలిచినట్లయితే రాయల్గా పాకిస్తాన్ కూడా సూపర్ ఎయిట్లో అడుగుపెట్టే అవకాశం అయితే ఉంది. లేని పక్షంలో మరి యుఎస్కు నెట్ రన్ రేట్ ఎక్కువ ఉన్నట్లయితే యుఎస్ఏనే సూపర్ ఎయిట్లో అడుగుపెట్టే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్లను పరిశీలించినట్లయితే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ మినహా ఆసక్తికరంగా సాగుతున్నటువంటి గ్రూపు ఏ గ్రూప్ అంటే బి గ్రూప్లో ఉన్న జట్ల మ్యాచ్లు చాలా ఆసక్తికరంగా కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు కూడా ఆ గ్రూపుకు సంబంధించి టాప్ టూలో ఏ జట్లు కొనసాగుతాయి అనేది మూడు జట్ల మధ్య అవకాశాలు దోబూచులాడుతున్నాయి అని చెప్పవచ్చు. శ్రీలంక, ఆస్ట్రేలియా, జింబాబ్వే. అయితే శ్రీలంకకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆస్ట్రేలియా మీద విజయదుందుభి మోగించడంతో రాయల్గా గ్రూప్లోకి అంటే మన సూపర్ ఎయిట్లోకి అడుగు పెట్టడం జరిగింది. మరి ఆస్ట్రేలియా వస్తుందా సెకండ్ అండ్ జింబాబ్వే వస్తుందా అనేది కొంచెం అనిశ్చితి కొనసాగుతుంది. ఈ అనిశ్చితికి కూడా తెరదించే సమయం అయితే ఆసన్నమైందని చెప్పవచ్చు. ఫిబ్రవరి పదిహేడున జింబాబ్వేకు ఐర్లాండ్కు మధ్య జరిగే మ్యాచ్లో జింబాబ్వే గెలిచినట్లయితే ఎలాంటి అనుమానం లేకుండా సూపర్ ఎయిట్లో అడుగు పెడుతుందని చెప్పవచ్చు. ఒకవేళ ఐర్లాండ్తో ఓడిపోయినా ఇంకో మ్యాచ్ కూడా అవకాశం ఉంది కాబట్టి ఆ మ్యాచ్లో గెలిచినా కానీ మన జింబాబ్వే సూపర్ ఎయిట్లో అడుగు పెడుతుంది. ఆస్ట్రేలియాకు మాత్రం ఇంకొక మ్యాచ్ అవకాశం ఉంది కాబట్టి ఆ మ్యాచ్లో గెలిచినట్లయితే నాలుగు పాయింట్లు వస్తాయి. కానీ నెట్ రన్ రేటు చాలా తక్కువ, దారుణంగా ఉండడం చేత అది కొంచెం వెనకబడ్డదని చెప్పవచ్చు. ఈ లీగ్ దశలోనే నిష్క్రమించే అవకాశాలు అయితే పుష్కలంగా కనపడుతున్నాయి ఆస్ట్రేలియా జట్టుకు. ఇది బి గ్రూప్కు సంబంధించి. మరి సి గ్రూప్ పరిస్థితి ఏంటి అంటే ఎలాంటి అనుమానాలకు తావివ్వకుండా, సందిగ్ధకు తావివ్వకుండా రెండు జట్లు సూపర్ ఎయిట్లో అడుగు పెట్టడం జరిగింది. అదే వెస్టిండీస్, ఇంగ్లాండ్. ఇంకా ఇంకో గ్రూపుకు సంబంధించి గ్రూప్ డి పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ కూడా ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా New Zealand, south Africa super ఎయిట్లో అడుగు పెట్టడం జరిగింది. మరి అంత బాగానే ఉంది. ఈ నాలుగు గ్రూపులకు సంబంధించి ప్రతి గ్రూప్లో రెండు రెండు జట్లు సూపర్ ఎయిట్లో అడుగుపెట్టిన తరుణంలో మళ్ళీ ఆ సూపర్ ఎయిట్ జట్లని ఒక రెండు గ్రూపులుగా విభజించడంతో ఒక గ్రూప్లో నాలుగు జట్లు ఉంటాయి, ఇంకో గ్రూప్లో నాలుగు జట్లు ఉంటాయి. రౌండ్ రాబిన్ మెథడ్ పద్ధతి ప్రకారం మ్యాచ్లు కొనసాగుతాయి ఆ గ్రూపులకు సంబంధించిన మ్యాచ్లు. అలా గ్రూప్ ఏలో India, West Indies, South Africa కొనసాగే సందర్భం అయితే కనపడుతున్నది. దానికి తోడు మరి జింబాబ్వే వస్తుందా, ఆస్ట్రేలియా వస్తుందా అనేది కొంచెం సందిగ్ధత ఉంది కాబట్టి అది కూడా ఈ రెండు రోజుల్లో తెరదించే ప్రయత్నం అయితే జరుగుతుంది. మరి గ్రూప్ ఏ ఇప్పుడు టఫ్ టఫ్ పోటీని ఎదుర్కోబోతుందని చెప్పవచ్చు. ప్రతి జట్టుకు కూడా ఒక జీవన మరణ పోరాటంలా కొనసాగే అవకాశం ఉంది. ఎందుకనంటే ఒక వెస్టిండీస్ అద్భుతమైన జట్టే, సౌత్ ఆఫ్రికా చాలా అద్భుతమైన ప్రదర్శన చేస్తుంది. ఇప్పుడు జింబాబ్వే వచ్చినా ఆస్ట్రేలియా వచ్చినా అది కూడా కొంచెం టఫ్ కాంపిటీషన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆ క్రమంలో ఇండియాకైతే ఒక గట్టి పోటీ ఎదుర్కొంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ అలా అనేసి ఇండియాని తక్కువ అంచనా వేయడానికి కూడా తావు లేదు. ఎందుకనంటే ప్రపంచంలోనే ఒక నెంబరు ఫైవ్ జట్లలో కొనసాగుతుంది కాబట్టి ఇండియా కూడా చాలా అద్భుతమైన ప్రదర్శన చేస్తూ సెమీఫైనల్ కూడా వెళ్తుందని కోరుకుందాం, వెళ్ళాలని కోరుకుందాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సరే, గ్రూప్ బి పరిస్థితి ఏంది? మరి ఇక్కడ ఎన్ని జట్లు ఉంటాయి అంటే మన శ్రీలంక ఉంటుంది, న్యూజిలాండ్ ఉంటుంది, ఇంగ్లాండ్ ఉంటుంది, ఈ విధంగా. అండ్ పాకిస్తాన్ ఉంటుందా, యుఎస్ఏ ఉంటుందా అనేది ఇంకొక కొంచెం సందిగ్ధత ఉంది. అది కూడా కొంచెం తెరదించే ప్రయత్నం అయితే జరుగుతుంది ఈ టూ డేస్లో. ఈ ఈ క్రమంలో గ్రూప్ బిలో అప్పుడు శ్రీలంక ఉంటుంది, పాకిస్తాను, న్యూజిలాండ్, ఇంగ్లాండ్, ఈ నాలుగు జట్లతోని వాళ్ళకు పోటీ జరుగుతుంది. అందులో టాప్ టూ ఏది ఉంటే ఆ రెండు జట్లు సెమీఫైనల్కి వస్తాయి. గ్రూప్ ఏలో కూడా టాప్ టూలో ఉన్న జట్లు సెమీఫైనల్కి వస్తాయి. ఈ సెమీఫైనల్లో ఆ బిలో ఉన్న జట్లు, ఏలో ఉన్న జట్లు అంటే టాప్ వన్, టాప్ టూ, అక్కడ టాప్ టూ, ఇక్కడ టాప్ వన్, ఈ విధంగా అనేది మన ఇది నిర్ణయించడం జరుగుతుంది షెడ్యూల్లో. ఆ విధంగా రెండు జట్లకు మ్యాచ్లు జరిగినప్పుడు మరి ఫైనల్కు వెళ్ళడం జరుగుతుంది. ఆ ఫైనల్లో ఏ జట్టు విజేతగా వరిస్తుందో వేచి చూద్దాం త్వరలోనే. చూస్తూనే ఉండండి ఆర్ఎల్ఆర్ టీవీని, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ప్రతి ఒక్కరు. ఓకేనా? వరల్డ్ కప్ సంబంధించిన ఆ అంశాలను మున్ముందు కూడా ఎప్పటికప్పుడు మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బె బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేసే ప్రయత్నం అయితే చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.